దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. పద్మపురాణంను రాసింది ఎవరు? మల్లారెడ్డి. లతీఫ్, షాహినూరి, మీర్జా గులం అనే ప్రసిద్ధ కవులు ఎవరి ఆస్థానంలో ఉండేవారు? అబ్దుల్ హాసన్ తానీషా. కుతుబ్ షాహీ పాలకుల్లో చివరివారు ఎవరు? అబ్దుల్ హాసన్ తానీషా. కుముదవల్లి విలాసం రచయిత ఎవరు? పొన్నుగోటి జగన్నాథరాయులు. సిద్ధేశ్వర చరిత్రకు ఆధారం ఏది? ప్రతాపరుద్ర చరిత్ర. సంస్కృత శుకసప్తశతిని తోతినామా పేరుతో పార్సీ భాషలోకి అనువాదం చేయించింది ఎవరు? అబ్దుల్లా కుతుబ్ షా. భక్త రామదాసును జైల్లో పెట్టించిన కుతుబ్ షాహీ పాలకుడు ఎవరు? అబ్దుల్ హాసన్ తానీషా. అన్నమయ్య తరువాత ఎక్కువగా కీర్తనలు రాసిన వారు ఎవరు? ముష్టిపల్లి వెంకట భూపాలుడు. ఎవరి కాలంలో ఉర్దూ రాజభాషగా పరిణితి చెందింది? అబ్దుల్ హాసన్ తానీషా. ఎలకూచి బాల సరస్వతి ఎవరి ఆస్థాన కవి? సురభి మాధవరాయులు. సిద్ధేశ్వర చరిత్రను ద్విపదలో రాసిన వారు ఎవరు? కాసే సర్వప్ప. ఎవరి కవిత విలాసాన్ని శ్రీనాథుడి కవితలతో పోల్చవచ్చు? పడమట సోమనాథుడు. మీర్ మెహమీన్ అనే కవి ఎవరి ఆస్థానంలో ఉండేవాడు? మహమ్మద్ కుతుబ్ షా. మొదటి కవి మహా మహోపాధ్యాయ అని ఎవరిని పేర్కొంటారు? ఎలకూచి బాల సరస్వతి. రాజకవిగా ప్రసిద్ధి చెందిన వారెవరు? మల్లారెడ్డి. తెలంగాణలో మొదటి సంస్థానం ఏది? దోమకొండ. ఏ కావ్యంలోని ఇతివృత్తం భక్తరామదాసు జీవితానికి దగ్గరగా ఉంటుంది? కుముదవల్లి విలాసం. ఏ ద్విపద కావ్యంలో విశ్వబ్రాహ్మణ కులానికి జరిగిన అన్యాయం గురించి ప్రస్తావించారు? ధీరజన మనోవిరాజితం. క్షేత్రయ్య ఏ సుల్తాన్ ఆస్థానాన్ని సందర్శించారు? అబ్దుల్లా కుతుబ్ షా. దేని నుంచి కథను స్వీకరించి చంద్రాంగద చరిత్రను రాశారు? స్కాందపురాణం. దోమకొండ సంస్థానం మూలపురుషుడు ఎవరు? కాచారెడ్డి. ఆంధ్ర శబ్ద చింతామణికి భాష్యం లాంటి ప్రసిద్ధమైన అప్పకవీయంను రాసింది కాకునూరి అప్పకవి. మల్కిభరాయుడు అనే బిరుదు ఉన్న రాజు ఎవరు? ఇబ్రహీం కుతుబ్ షా. బహురావగల్ అనే కథను రాసింది ఎవరు? తబియా. లింగ పురాణం రాసిన వారెవరు? రెండో ఎల్లారెడ్డి. దాశరథి శతకమును ఎవరు రాశారు? కంచర్ల గోపన్న. కూర్మ పురాణమును ఎవరు రాశారు? రాజలింగ కవి. పాలనా కాలాన్ని ఉర్దూ భాషకు స్వర్ణయుగంగా పేర్కొంటారు అబ్దుల్లా కుతుబ్ షా. చంద్రాంగద చరిత్ర గ్రంథకర్త ఎవరు? పగిడిమర్రి వెంకటపతి.
ధీరజన మనోవిరాజితం రాసిన వారు ఎవరు? తెనాలి రామలింగ కవి. తులసీమూర్తి అనే కవి ఎవరి ఆస్థానంలో ఉండేవాడు? అబ్దుల్లా కుతుబ్ షా. చంద్రికా పరిణయం గ్రంథ రచయిత సురభి మాధవరాయలు. ఏ రచనలో ప్రజల వ్యవహార భాష కనిపిస్తుంది? సిద్ధేశ్వర చరిత్ర. సంస్కృత శుకసప్తశతిని ఏ పేరుతో ఉర్దూలోకి అనువదించారు? సబ్రన్. విజయనగర అళియారాయల నుంచి సురభి మాధవరాయలు కానుకగా పొందిన సంస్థానం ఏది? జటప్రోలు. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.